తిరుపతి జిల్లా గ్రాండ్ which హోటల్లో సత్యవేడు నియోజకవర్గం వైసీపీ జెడ్పీటీసీ సర్పంచ్లు, వైసీపీ నాయకులు సత్యవేడు ఇంచార్జ్ శంకర్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా మంత్రి ఆనగాని సత్యప్రసాద్ వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ వైసీపీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు టీడీపీలో భారీ సంఖ్యలో చేరుతున్నారని అన్నారు. భవిష్యత్తులో వైసీపీ భూస్థాపితం అవుతుందనడానికి ఇదే నిదర్శనమని ఆనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తిరుపతి పార్లమెంట్ ఇన్ఛార్జ్ నరసింహ యాదవ్, సత్యవేడు నియోజకవర్గం కోఆర్డినేటర్ శంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీలో ప్రజెంట్ ఆయన మళ్ళా తిరిగి తెలుగుదేశం పార్టీకి ఆహ్వానం పలుకుతూ మంత్రి గారి దగ్గర సన్మానం చేయడం జరుగుతుంది. మూడవది గోవిందస్వామి గారిని కూడా మంత్రి గారు సన్మానించడం జరుగుతుంది. పి నెక్స్ట్ నవీన్, నెక్స్ట్ విజయ్ గారు, విజయ్
వెరీ గుడ్ వకీల్ సాబ్,
ఇప్పుడు నా సోషల్ మీడియా కోఆర్డినేటర్
మీకు మా తరఫున
ఇప్పుడు పి రాజశేఖర్ గారు, సర్పంచ్ ఏఎంపురం, వీళ్ళు కూడా మంత్రి గారి ఆధ్వర్యంలో ఆహ్వానించడం జరుగుతుంది తెలుగుదేశం పార్టీలోకి. ఇప్పుడు మునేంద్రుడు సత్యవేడు మండలం గారు కూడా.
గత పరిపాలకులు 1924లో ఈ రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిన పరిస్థితి మనం చూసాం. పెట్టుబడిదారులందరూ కూడా భయపడి రాని పరిస్థితి. సింగపూర్ లాంటి దేశాలు ఈ రాష్ట్రంలో మనకి రాజధాని అభివృద్ధి చేస్తా అంటే వాళ్ళని భయపెట్టి పంపినటువంటి పరిస్థితి. విశాఖపట్నం నుంచి అప్పుడు లుల్లు అవ్వచ్చు, ఇతర పెట్టుబడిదారులందరూ కూడా తరిమేసినటువంటి పరిస్థితి. మళ్ళా వాళ్ళందరూ కూడా ఆకర్షితులై ఒక నమ్మకం ఏర్పడి ఒక నాయకత్వం గట్టిగా ఉంది. ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో Chandrababu నాయుడు గారు, PAVanKalyan గారు, మోడీ గారు కలిసి ఈ రాష్ట్రాన్ని తప్పకుండా అగ్రస్థానం తీసుకెళ్తారని చెప్పే లక్ష్యంతో ఈరోజు అందరు పెట్టుబడిదారులందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. అంటే ఈ నెలాఖరికలు తప్పకుండా అది పూర్తి చేస్తామని చెప్పేసి గౌరవ లోకేష్ గారు తెలియజేశారు. ఈరోజు ప్రజలకు ఆనంద ఉత్సాహాలు ఉన్నాయి. అన్నా క్యాంటీన్లు పెట్టాం, దాని క్వాలిటీ కూడా ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉన్నాం. అంటే ఒక చెప్పి వదిలేయడం కాదు, అందరి యొక్క ఆస్తు హరించే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రిపీల్ చేశాం. అలాగే స్కిల్ సెన్సస్ చేస్తాను. మరి ముఖ్యంగా ఈరోజు చేనేత దినోత్సవం ఈరోజు, ఎందుకంటే ఈ రాష్ట్రంగా ఈ దేశం.